హలో అండి, ఈరోజు మేము భోజనం బిర్యానీ, చికెన్ బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకున్నామండి. ఛాలెంజ్ అంటే మా అమ్మాయి నేను, మా ఇద్దరిలో ఎవరు ముందు తింటారా అని చెప్పేసి పందెం కాసుకుంటున్నాం. అయితే మా ఇద్దరిలో ఎవరు ముందు తింటారో మరి చూస్తారా? మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మేము ఇదిగోండి చికెను బిర్యానీ మీకు చెప్పాలి కదా. ఇది చికెన్ కర్రీ అండి, బిర్యానీ, ఉల్లిపాయ, నిమ్మకాయ, పెరుగు చట్నీ, డ్రింకు, మంచినీళ్ళు. ఇది మా అమ్మాయి భోజనం. మా అమ్మాయి భోజనం గుడ్డు అన్నీ కూడా అయ్యాక. అయితే మేమిద్దరంలో ఎవరు ముందు తింటారో, ఎవరు ఫస్ట్ తింటారో చూసేద్దాం రండి. మరి ఫస్ట్గా ఇదిగోండి పెట్టుకుని తింటున్నాం. పందెం అనమాట. పందెం ఏంటి అని అడుగుతుంది మా అమ్మాయి. మరి ఏమి ఇవ్వాలి నేను? నిమ్మకాయ పిండేసుకుంటున్నానండి. మా అమ్మాయి తినేస్తుంది బాబా, మరి నేను కూడా తినేయాలి. మా అమ్మాయికి కూడా చూపించు. మరి మా ఇద్దరు ఎవరు గెలుస్తారు పందెం? మింగలేకపోతున్నా బాబా. నేనే గెలుస్తాను, ఎందుకంటే మంచిది కూడా తాకుండా మింగేస్తున్నాగా. మా పిల్లలు అంటున్నారంటే కొంచెం మంచిగా మా అమ్మాయి డ్రింక్ కూడా తాగేస్తుంది. నేను ఒక మంచిది వస్తా, మరి మంచిది కూడా తాగకుండా మింగితే గొంతు పట్టుద్ది. అయిపోతుంది, మా అమ్మాయిది అయిపోతుంది, అది అయిపోతుంది. ఫస్ట్ ఎవరితో పెరుగు కలుపు, కలుపుకోకుండా అది మింగేసేస్తే పంది నువ్వే గెలుస్తావులే అంటున్నా మా అమ్మాయి. ఆలాల కాడ బేరాల కాడ సర్దుకోకూడదు కదా, పందెం అంటే పందెమే. రండి మీకు కూడా పెడతా.
నాది అయిపోతుందండి, మా అమ్మాయి తినలేదు ఇంకాను, నేనే గెలిచేసా. మా పిల్లలు ఎగిరెత్తున్నారండి నన్ను, నువ్వు మంచిది తాగకుండా కూర కలపకుండా తినేసాను ఫ్రెండ్. నేనే ఫస్ట్ అయిపోయింది, నాదే ఫస్ట్. మా అమ్మాయిది ఏం కావాలా చూసారా, ఇంకా తింటానే ఉందా. మరి నేనే గెలిచాను కదా, నేను గెలిచినందుకు మరి నాకేమిస్తారు మా పిల్లలు? నేను గెలిచానండి, నేను గెలిచాను. అయితే ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో బిర్యానీ పందెం పెట్టుకున్నామండి మా అమ్మాయి నేను. నేనే తిన్నాను, నేనే ఫస్ట్ గెలిచాను. ఎవరికి వెళ్తే ఏముందిలేండి. అయితే ఈరోజు ఇంకా బాయ్ అండి, బాయ్. మీ భోజనం అయిందా ఫ్రెండ్స్? ఇంతకీ భోంచేసారా? ఈరోజు బిర్యానీ తిన్నారా? ఏం తిన్నారు? సరే బాయ్ అండి, ఇంకా బాయ్. మా అమ్మాయి ఇంకా తింటానే ఉంది, నాది అయిపోయింది.